ప్రభు యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభాభివందనాలు. అనుదిన ఆత్మీయ ఆహారం అనే ఈ కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా బెరకా చర్చ్ తరపు నుండి ఆహ్వానిస్తున్నాము. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన దేవుడు పరిశుద్ధుడు, ఆయన పేరు పరిశుద్ధుడు. దేవుడు మనకిచ్చినటువంటి పరిశుద్ధ గ్రంథం గమనించండి. దేవుడు చాలా స్పష్టంగా ఒక మాట మాట్లాడుతూ ఉన్నాడు. నేను పరిశుద్ధుడను గనుక మీరును పరిశుద్ధులై ఉండండి అని చెప్పాడు. పరిశుద్ధత విషయంలో ఎలాంటి భేదం లేదు, ఎలాంటి రాజీ పడటం లేదు. దేవుడు అతిగా ప్రేమించేది పరిశుద్ధత. ఆయన బిడ్డలమైనటువంటి మనము ఆయన వల్లే పరిశుద్ధులుగా ఉండాలని కోరుకుంటున్నాడు. ఎప్పుడైనా దేవునికి దూరంగా ఉన్నప్పుడు, పాపం మనలో ప్రవేశించబడినప్పుడు, మొదటగా మనము దేవుని సన్నిధికి వచ్చినప్పుడు మనల్ని మనం పరిశుద్ధపరచుకోవాలి. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, కీర్తన గ్రంథం 26వ అధ్యాయం 2వ వచనం, యెహోవా నన్ను పరిశీలించుము, నన్ను పరీక్షించుము, నా అంతరంద్రియములను నా హృదయమును పరిశోధించుము. అలాగే 51:2, నా దోషము పోవునట్లు నన్ను బాగుగా కడుగుము, నా పాపము పోవునట్లు నన్ను పవిత్రపరచుము. 51:6-7, నీవు నా అంతరంగములో సత్యము కోరుచున్నావు, నా ఆంతర్యమున నాకు జ్ఞానము తెలియజేయుదువు. నేను పవిత్రుడునగునట్లు హిస్సోపుతో నా పాపము పరిహరింపుము, హిమము కంటెను నేను తెల్లగా నుండునట్లు నీవు నన్ను కడుగుము. ఇది దావీదు ప్రార్థన. దేవునికి దూరమైనప్పుడు, పాపములో ప్రవేశించినప్పుడు ఆయన చేసినటువంటి ప్రార్థన. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రతిదినము మన పరిశుద్ధతను మనం కాపాడుకోవాలి. ఏ పరిస్థితుల్లో మన పరిశుద్ధత కోల్పోతున్నామో మనకు తెలుసు. దేవుని సన్నిధికి వచ్చినప్పుడు ఆయనను అడగాలి, ప్రభువా నన్ను క్షమించయ్యా, నా హృదయం తెలుసు నీకు, అంతేకాదు హిసోపుతో నన్ను కడుగు, నా హృదయ ఆంతర్యం ఎరిగిన దేవుడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవునికి మనం సమీపంగా ఉండాలి అని అంటే ఆయన కోరుకున్నట్లు పరిశుద్ధత మన హృదయంలో ఉండాలి, మన జీవితంలో ఉండాలి. తెలియకుండా కొన్నిసార్లు, తెలిసి కొన్నిసార్లు, కావాలని కొన్నిసార్లు మనము అపవిత్రత తగిలించుకుంటూ ఉంటాం. కానీ దేవుడు దాన్ని కోరుకోవటం లేదు, ఆయన దాన్ని మెచ్చడు. మనం ప్రార్థన చేసేటప్పుడు జ్ఞానంగా, యుక్తిగా ప్రార్థన చేస్తాం, దేవునికి మన అవసరాలు తెలియజేస్తాం. కానీ దేవుడు ఎలాగైనా మన అవసరాలు తీరుస్తాడు. మన వ్యక్తిగత ప్రార్థనలో దేవునికి అతి సమీపంగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. అతి సమీపంగా ఉండాలి అని అంటే మనము పరిశుద్ధులుగా మార్చబడాలి. దేవుడు ఈ లోకానికి వచ్చింది మనందరినీ పరిశుద్ధులుగా చేయటానికి, ఆయన రాజ్య వారసులుగా చేయటానికి.
గమనించండి, మన ప్రార్థన మార్చుదాం. ఆయనకు అవసరాలు మాత్రమే, విజ్ఞాపన మాత్రమే చేయటం కాదు, కానీ దేవునికి మనకు సరైన సంబంధం ఉండాలి. ఏదైనా ఆయనకి నచ్చనిది మన జీవితంలో ఉంటే, మనకి ఆయన నచ్చని అలవాటు ఏదైనా ఉన్నా, పాపమున్నా, ఆలోచన ఉన్నా, చెడున్నా ఆయనను మనం అడగాలి. ప్రభువా, నన్ను క్షమించయ్యా, నన్ను కరుణించయ్యా, నా హృదయాన్ని కడుగు అని మనం అడుగుదాం. దేవుడికి అతి సమీపంగా మనం వెళదాం. అట్టి కృప దేవుడు మనకు దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి నాయన, నీవు పరిశుద్ధుడవు. నీ కుమారులైనటువంటి మేము, నీ బిడ్డలైనటువంటి మేము పరిశుద్ధులుగా ఉండాలని కోరుకుంటున్నాం. అటువంటి గొప్ప కృప నీ బిడ్డలందరికీ దయచేయండి ప్రభువా. నాయన, తద్వారా నీకు అతి సమీపంగా ఉండటానికి, పూర్ణ మనసుతో పూర్ణ హృదయంతో నిన్ను ఆరాధించడానికి మాకు సహాయం చేయండి. ఈ దినమంతా మీ సన్నిధి దయచేయండి. నీ బిడ్డలతో తోడుగా ఉండండి ప్రభువా. నాయన, నీవు కోరుకున్నట్లు మా జీవితాలు ఉండటానికి సహాయం చేయమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థన చేసి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుని సహవాసము, పరిశుద్ధాత్మ తోడు సదాకాలం మనకు తోడుగా ఉండి నడిపించి పరిశుద్ధులుగా తీర్చునుగాక. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, అనుదిన ఆత్మీయ ఆహారం అనే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అంతేకాదు, మీ ప్రార్థన అవసరతలు మాకు తెలియచేయండి. మీకోసం మేము ప్రార్థన చేస్తాం. Thank you.